కాబట్టి ఆ రూపాంతరం చెందటం ప్రియులారా, ఎప్పుడు చెందుతావు? నువ్వు దానిని మనస్సు పెట్టినప్పుడే. ఆత్మ సంబంధం ఆత్మ విషయం మనసు పెడితే శరీర సంబంధం ఏమవుతావు? శరీర విషయంలో మనసు పెడతాడని దేవుని వాక్యం చెప్తుంది. ఇంకో ఉదాహరణ మనం చూద్దాం. నోవా ఓడ. నోవాడ ఎవరు యేసును చూపిస్తుంది. ఎవరైతే అందులో ప్రవేశించారో ఉగ్రత తీరేంత వరకు ఎక్కడున్నారు? ఓడలోనే ఉన్నారండి. బయట ప్రపంచాన్ని వాళ్ళు చూడటం లేదు. బాగా అర్థం చేసుకోవాలి. ఓడ తలుపు మూయబడింది, లోపలే ఉన్నారండి. లోపల ఏం చేస్తున్నారు వాళ్ళు? వేరే ఆలోచన కోరికలు లేవు, ఇల్లు గురించి ఆలోచన లేదు, డబ్బుల గురించి ఆలోచన లేదు, ఎలాంటి ఒక ఆశలు కోరికలు లేవండి. అసలు చూస్తే వాళ్ళు మేము ఉగ్రం తప్పింపడమే గొప్ప సంగతి, ప్రాణాలు కాపాడుకోవడం గొప్ప సంగతి. దాన్ని బట్టి వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదర, అలాగే ఒక విశ్వాస రక్షణ పొందిన విశ్వాస యొక్క స్వభావం ఏమి ఉండాలంటే, ప్రభు నన్ను రక్షించు అంతే చాలు, అదే గ్రేట్ థింగ్, గొప్ప థింగ్, గొప్ప సంగతి. అంతేకాని అయ్యో నాకు ఇల్లు లేదే, వాకిల్ లేదా, డబ్బులు లేదా, అది లేదా, ఇది లేదా, మంచి బట్టలు లేదా, అయ్యో అందరు ఎట్లున్నారు అలా ఆలోచన లేదు.
ఆ లోపల పరిస్థితి ఏంటి? మేము రక్షింపబడ్డాం అంతే చాలు, మా ప్రాణాలు ఆత్మ శరీరాలు కాపాడబడింది అంతే చాలు. మమ్మల్ని ఒక నూతన ప్రియులారా, నూతన ఏమంటారు దాన్ని, ఒక నూతన లోకాన్ని తీసుకోబోతున్నాడే అనేది వారు స్తుతిస్తా ఉన్నారు, ఆరాధిస్తున్నారు. ప్రియులారా, ఆ రక్షణ భాగ్యం అంత గొప్పది. మళ్ళీ చాలా మందికి రక్షణ యొక్క భాగ్యం గురించిన విషయం మనకు తెలియట్లేదండి. అందుకే రక్షణ పొంది నా వారు ఏం చేస్తారు? రక్షణ గురించి మర్చిపోయి ఏం చేస్తున్నారు? ఇంకా లోకంలో అది లేదు ఇది లేదు, వాళ్ళు చూస్తూ వీళ్ళు చూస్తూ జీవిస్తూ ఉన్నారు. ప్రపంచం చూస్తున్నారు, బయట అన్యులతో పోల్చుకుంటాం, రక్షణ లేని ప్రజలతో పోల్చుకుంటాం. వాడు నరకానికి వెళ్ళే వ్యక్తి, నువ్వు పరలోక సంబంధమే, నీ పేరు పరలోకం రాయబడి ఉంది. పరలోక సంబంధం ఉండి నువ్వు ఎందుకు వాళ్ళతో ఎందుకు చూస్తున్నావు నువ్వు? ప్రియ సహోదరి సహోదరు, బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు చూడు ప్రభుని, లోపల ఉన్న వారు ఏం చేస్తున్నారు తెలుసా? బయట ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. ఓడలో ఉన్నారు, ఎవరెవరు ఏ స్థానంలో ఉంచాలో నోవా గారు ఆ స్థానంలో పెట్టాడు. అన్నీ ఏం చేస్తున్నారు? నోవా గారు ఏ ఆహారం పెడితే ఆహారమే తింటున్నారండి. మమ్మల్ని అర్థమవుతుందండి? నోవా ఏ అన్నం ఆహారం పెట్టాడో అదే తింటున్నారు అందరూ. అందరు కలిసి ఏక మనసు ఏక ప్రేమతో ఏం చేస్తున్నారు? ఇలా ఉంటున్నారు. ప్రేమ బిడ్డ, అన్ని జీవరాశులు అన్నీ కూడా మార్పు చెందిన జీవనాయి, అన్ని మార్పు చెందాయి. వారు బయట ప్రపంచం చూడట్లేదు. ఆ ఉగ్రత తీరిన తర్వాత వాళ్ళకి ఒక నూతనమైనటువంటి ఆరంభము, నూతన ప్రపంచము లోనికి వారు ప్రవేశించారు. ప్రియ సహోదరి సహోదరు, అలాగనే విశ్వాసమే మనం కూడా రక్షణ పొందిన మనము, క్రీస్తులోనికి వచ్చిన మనం కూడా ప్రియమైన బిడ్డలారా, లోకాన్ని చూడకూడడం కాదు, శరీరం గురించి ఆలోచించడం కాదు, కానీ క్రీస్తులో వచ్చిన మనము, క్రీస్తు సంఘంలో వచ్చిన మనము దేవుడు ఏ ఉపదేశం ఇస్తున్నాడో ఆ ఉపదేశానికి ఏం చేయాలి? మనం పరిపూర్ణంగా లోబడి జీవిస్తేనే మన కొరకు దేవుడు సిద్ధపాటు చేస్తున్న స్థలంలోకి, మన కొరకు ప్రభు సిద్ధపాటు చేస్తున్న నూతన భూమి, నూతన ఆకాశం, నూతన యెరూషలేములోకి ప్రవేశించడానికి యోగ్యులంగా ఎంచబడతాం.
దేవుడు మనకి ఏం చెప్తున్నాడు ఆ ప్రకారం జీవించినట్లయితే మన అంతరంగ పురుషుని ఏమవుతాం? బలపరచబడతామన్న విషయాన్ని మర్చిపోకూడదండి. సరే, కొన్ని మాటలు, కొన్ని బైబిల్ వచనాలు చదివిన తర్వాత ముగిద్దాం అనుకున్న ప్రియులారా, మొదటి పేతురు 3:4 చాలా వచనాలు ఉన్నాయి, జస్ట్ చదివి వినిపిస్తున్నారు, మీరు చదువుకోండి. మొదటి పేతురు 3వ అధ్యాయము 4వ వచనము. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయములను అంతరంగ స్వభావమును మీకు అలంకారం ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఏది దేవుని దృష్టికి విలువగలదంట? అంతరంగ స్వభావాన్ని ఏం చేయాలంటే మనము అలంకరించుకోవాలంట. ప్రియులారా, కీర్తన గ్రంథము 45:13, దాని గురించి మీరు ధ్యానించండి. నేను దాని గురించి ఇంకా 45:13, 14. అంతఃపురంలో నుండి రాజకుమార్తె కేవలం మహిమ గలది, ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది, విచిత్రమైన పనిగల వస్త్రము ధరించుకుని రాజునొద్దకు తీసుకుని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్ద తీసుకుని రాబడుచున్నారు. ప్రియులారా, ఇక్కడ వస్త్రం ఏం చూపిస్తుంది? తన యొక్క క్రియలను చూపిస్తుంది. బయట కనబడేటువంటి యొక్క ప్రియులారా క్రియలు చూపిస్తుంది. అంతరంగ హృదయం నిండి దాన్ని బట్టి నోరు పలుకును అన్నాడు. అంతరంగం యొక్క స్వభావాన్ని అది చూపిస్తుంది. ఆల్రెడీ మేము యూత్ మీటింగ్లో ఈ 45వ కీర్తన ధ్యానిస్తూ వస్తున్నామండి. మీరు కూడా పాలు పొందొచ్చు అందులో. ఆదివారం ఆదివారం 7 గంటలకి ఈ 45 చాలా ఇంకా అసలు లెక్క చాలా లోతైన విషయాలు మేము నేర్చుకుంటూ వస్తున్నాం ప్రియులారా. కాబట్టి మీరు కూడా అందులో పాలు పొందొచ్చు, నేర్చుకోవచ్చు. కాబట్టి ఏంటంటే బంగారు బుట్టా పని చేసినదంట వస్త్రం. కాబట్టి అంటే ఆమె జీవితము చూపిస్తూ ఉంది, ఆత్మసని విలువను చూపిస్తుంది. అర్థమైందండి? ఈ వస్త్రం ఏం చూపిస్తుంది? బుట్టా పని చేసిన వస్త్రం అంటే మామూలుగా ఎంబ్రాయిడరీ చేసినటువంటి వస్త్రాలు, చాలా కాస్ట్లీ వస్త్రాలు ధరించుకొని ఉందంట. అందుకే ప్రకటన గ్రంథం చూస్తాము, అది పరిశుద్ధ నీతి క్రియలు అని రాయబడి ఉంది. ప్రకటన గ్రంథంలో కూడా పెళ్లి కుమార్తె ధరించుకున్న వస్త్రము ఏం చూపిస్తుందంటే పరిశుద్ధుల నీతి క్రియలను చూపిస్తుందండి. కాబట్టి ఆ నీతి క్రియలను దేవుడు కోరుకుంటున్నాడు మన దగ్గర నుంచి. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనం వచనం చూసినప్పుడు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకునేది ఏంటంటే, ఒక వెలిగింపబడిన వ్యక్తి ఒక దర్శనం కలిగిన వ్యక్తి మనస్సు దేని మీద పెడతాడంటే అంతరంగ పురుషుని యందు బలపరచబడ్డానికి పెడతాడు. అంతరంగ స్వభావం మార్చుకోవడానికి ప్రయాసపడతాడు. క్రీస్తు పోలిగ్గా మార్చబడ్డానికి ఏమవుతాడు? సిద్ధపడు. అంతేగాని తను తాను ప్రత్యక్షపరచుకోవడానికి ఏమాత్రము ఇష్టపడడు. తన ఉనికిని చూపించుకోవడానికి ప్రయత్నం చేయడు. కానీ క్రీస్తు నామ మహిమపరచబడితే చాలు, నా పేరు ప్రఖ్యాతి వద్దు, ప్రభు నా మహిమపరచబడాలి, ప్రభు నా గొప్ప చేయబడాలి అన్న దృష్టితో ప్రభును చూపించడానికి ఆ వ్యక్తి ప్రయాసపడతాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకొని మన జీవితం ఆరిదుకుందాం. కానీ మొట్టమొదటిగా వెలుగులో ఎవరైతే ఎలాంటి దర్శనం కలిగి ఉంటారంటే ఆ వ్యక్తి వాస్తవం ఏంటిదో తెలుసుకుంటాడు, తను నడవలసిన మార్గం ఏంటిదో తెలుసుకుంటాడు, ఆ మార్గంలో ప్రయాణం చేస్తాడు. రెండోది, ఆత్మీయంగా నడుచుకుంటాడు, ఆత్మీయ విషయాల మనసు పెడతాడు. మూడోది, చూపును బట్టి, వేలి చూపును బట్టి కాక విశ్వాసముతో ఏం చేస్తాడు? ఇప్పుడు అదృశ్యమైన చూసి నడుచుకుంటాడు. నాలుగోది అంటే అంతరంగ పురుషుని అందు మనసు పెడతాడు. బాహ్య ప్రపంచాన్ని, బాహ్య మనిషిని చూడడు, బాహ్య పురుషుని చూడడు, అంతరంగ పురుషుని ఏం చేస్తాడు? చూస్తూ అంతరంగ పురుషుని అందు బలపరచబడ్డానికి ఆ వ్యక్తి ఏం చేస్తాడు? శ్రద్ధ వహిస్తాడు. అటువంటి శ్రద్ధ వహించి మనమందరం కూడా ప్రియమైన ప్రభు యొద్ద నిలబడ్డానికి, ఆయన స్వరూపంలో మార్చబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై నడిపించాలని ప్రార్థిద్దాం. దేవుడి వాక్యంను దీవించును కాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, మనం ఎలాంటి దర్శనం కలిగి ఉన్నాం? నిజమైన దర్శనం కలిగిన వారమైతే మనం కూడా ఈ దినం ప్రభు యొక్క వాక్యం నేర్చుకున్న రీతిగా అంతరంగ పురుషుని యందు బలపరచబడ్డానికి మన మనసు పెడదాం. శరీర విషయంలో కాదు, శరీర సంబంధ విషయాల్లో కాదు, ఆత్మ విషయాలు మనసు పెట్టి ముందుకు సాగడానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. Hallelujah, praise God, praise God, praise God, praise the Lord. Hallelujah.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరోసారి నీ వాక్యం ఎందుకు నడిపించిన వందనాలు. వెలిగింబడిన మేము, ఆ పరలోక దర్శనం పొందిన మేము అంతరంగ పురుషుని యందు మనసు పెట్టి అంతరంగ పురుషుని యందు బలపరచబడటానికి, నీ ప్రేమలో ఎదగటానికి, ప్రభువా నీ స్వభావాన్ని ప్రత్యక్షపరచడానికి ఈ లోకంలో కృప చూపించండి. మరి ఈ రాత్రికాల వాక్యం విన్న నీ బిడ్డలందరికీ ఆశీర్వదించే అట్టి అనుభవాలకు ముందు కొనసాగి కృప చూపించండి. ఆన్లైన్లో వినబోతున్న బిడ్డలందరినీ కూడా సహాయం చేసి ప్రతి ఆత్మక్షేమం కలిగిన కృప చూపించి మహిమ పొందే గొప్ప కార్యం జరిగించండి. సమస్త మహిమ ఘనత ప్రభు నీకు ఆరోపిస్తూ నువ్వు త్వరగా రాబోతున్నారు కాబట్టి నా జీవితాలు సిద్ధపాటు చేయమని, కాబట్టి ఎదురు చూసే కృపాభయం దయచేసి మిమ్మల్ని తెచ్చుకోమని యేసు నామములో నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ లోక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడయుని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.